ంగరేణి పొల్యూషన్తో అకలాకతలం అవుతుందన్నారు క్రిష్టాన గ్రామ వాస్తవులు ఏదైతే నీళ్ళనిరాదాక్షులు కూర్చున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం రావటం జరిగింది అలాగే నిన్నే మన అధికారులను పిలిపించడం జరిగింది నైట్ మేము చెప్పే కంటే కూడా మీరు ఏం చెప్తారో వాళ్ళ దగ్గరికి ఆ గ్రామస్తులకి మీరే వచ్చి చెప్పండి అని చెప్పి జేము గారిని పిలవడం రాసింది గారు కూడా వచ్చి మాట్లాడారు ఓకే అయితే బంకర్ ఎందుకు పెట్టాడనేది మనం ముందుగా ఆలోచించాలి ఎన్ని చెప్పినా ఏది చెప్పినా సరే తప్పు అనేది మన నుంచి జరిగిందనేది వాస్తవం ఎందుకంటే అప్పుడున్న నాయకులు మీ చేతులు కట్టేశారా లేకపోతే మిమ్మల్ని మాట్లాడకుండా చేశారా ఆ పెద్ద నాయకులు అనేది మీరే ఆలోచించుకోండి ఇదే అప్పుడున్న ఈ వాతావరణంలో మీకు ఎలాంటి స్వేచ్ఛ లేదు మాట్లాడే హక్కు కూడా కల్పించలేదు మీకు ఇది వాస్తవం మరి వచ్చిన తర్వాత మీరు ఏదైతే హక్కులు ఉన్నాయో వాటికి మేము ఫుల్ సపోర్ట్ చేశాం అందుకని ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు ఆ రోజున్న పరిస్థితిలో ఆ రోజున్న పరిస్థితిలో మాజీ ఎమ్మెల్యే గారు కనుక దీని గురించి ఒక్క నిమిషం ఆలోచించి ఈ బంకర్ ఇక్కడ కాకుండా రెండు కిలోమీటర్లు అవుట్లో పెట్టినట్టయితే ఈ పరిస్థితి వచ్చేది కాదు ఇది వాస్తవం జరిగిపోయింది జరిగిపోయింది పొల్యూషన్ ఎంత ఇబ్బంది పడుతున్నా మనం చూస్తున్నాం జీఎం గారు ఒకటి మనం వస్తున్నాం వీళ్ళకి హామీలు నుంచి మైండ్ సార్ కూడా ఇక్కడికి వచ్చాము పొల్యూషన్ రాదు అని చెప్పి మనం ఇంకా చెప్పాం వచ్చినా ఆ రెండు రోజులు మాత్రమే మనం దానికి కేర్ తీసుకుంటున్నాం మిగిలిన రోజులు వదిలేస్తున్నాం ఆ రోజు పరిస్థితులే ఇప్పుడు ఈ రోజు పరిస్థితులకు కారణం ఆ రోజు నుంచి కనుక మనం కనుక ఈ బంకను పొల్యూషన్ రాకుండా మన సగం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ ఉన్న కృష్ణాల గ్రామస్తులు ఎవరు కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఉండేది కాదు ఇది వాస్తవం ఏదైనా సరే ఇంకా కలెక్టర్ గారు అయితే మాట్లాడటం జరిగింది కూడా ఉన్నారు ఇదే విషయం చెప్తే కలెక్టర్ గారు కూడా దీనికి కాల్చులు దాదాపు పదిహేను కోట్లు ఎస్టిమేషన్ దీనికి పంపించారట ఆల్రెడీ ఈ పొల్యూషన్ రాకుండా ఏం చేయాలనేది కలెక్టర్ చెప్పారు ఆయన కూడా ఫోన్లో నేను చెప్పి కూడా మనం రెండు నెలలు అయింది అనుకుంటా కలెక్టర్ గారు వచ్చి అవును కదా ఆయన దృష్టి కూడా తీసుకుని ఇప్పుడే నాయసరావు గారు కూడా మాట్లాడారు తుమ్మల నాయసరావు గారు కూడా నేను సీఎండితో మాట్లాడతాను దీనికి ఏం చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయనతో కూడా చెప్పడం జరిగింది ఆయన కూడా హామీ ఇచ్చారు నేను కూడా వస్తాను వచ్చి ఇక్కడ పరిస్థితులు ఏంటో తెలుస్తాయని చెప్పి ఇప్పుడే తుమ్మల గారు మాట్లాడిందని కాబట్టి సరే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కాదనే మీరు కావాలని కాదు ఖచ్చితంగా మీకు ఏదైతే న్యాయం జరుగుతుందో దానికి మేము ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటాం కాబట్టి మీకు ఫస్ట్ నుంచి కూడా సింగరేణి ఏదైతే బాధిత గ్రామాలు ఉన్నాయో వాటన్నిటి కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము ఎప్పుడూ కూడా సపోర్ట్ చేస్తాం మీ అందరికి తెలిసింది మీ ఇళ్ళ విషయంలో కానివ్వండి పొల్యూషన్ విషయంలో కానివ్వండి ఏ విషయంలో రోజులు కానీ దేని అయినా సరే మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తాం కాబట్టి ఇది ఎప్పుడు తేనుద్దాం అనేది మాత్రం మన చెప్తున్నది ఇది వాస్తవం మనం ఎన్ని రోజులు కూర్చోవాలి ఏంటి ఒకటి వాళ్ళు చెప్పేది ఈ రోజు నుంచి కనుక ఒక సందేహం నేను చెప్పేది సలహా మాత్రమే ఇది నా ఒపీనియన్ కాదు గుర్తుంచుకోండి మీరందరూ ఏదైతే తీసుకుంటారో ఆనమే మాది ఒకవేళ మీరు పొల్యూషన్ రాకుండా ఉంటారు దీనికి ఎలాంటి ఏర్పాట్లు మీరు చేస్తారో వీళ్ళని మీరు శాటిస్ఫై చేయగలిగితే వాళ్ళు ఇక్కడ నుంచి లేచే పరిస్థితి ఉంటుంది వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి ముందు ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న లేదు ఏదైనా ఇళ్ళ దగ్గర నుంచి వాటర్ దగ్గర నుంచి ప్రతి విషయం కూడా వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు విరమిస్తారు అప్పుడు దాకా వీళ్ళు విరమించే పరిస్థితి పరిస్థితి లేదు ఇక్కడ కనబడదు బట్టి ఇది మాత్రం వాసం కాబట్టి దీని దృష్టిలో ఉంచుకొని మన యాక్షన్ ప్లాన్ ఏంటి వాళ్ళని మనం ఎలా మెప్పించగలం ఎలా చేస్తే వాళ్ళు ఈ పొల్యూషన్ నుంచి బయటపడతారు పొల్యూషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం ఎంతమంది చనిపోవడం జరిగింది ఎన్ని దృష్టిలో ఉంచుకొని కానీ మానవతా దృక్పంతో మనం కూడా వాళ్ళకి కావాల్సిన ఏదైతే సదుపాయాలు ఉన్నాయో అవి చేయాల్సిన బాధ్యత మనమే ఉన్న చెప్పి మీరు తెలియజేస్తున్నారు రిహాబిడేషన్ అనేది చాలా ఖర్చుతో కూడుకుంది వాస్తవమే ఇక్కడ బంగారబడి తీసే పరిస్థితి ఉండదు ఒకవేళ రిహాబిడేషన్ కనుక మంత్రి గారు బట్టిగా తండ్రితో మాట్లాడి రిహాబిడేషన్ కనుక ఓకే అంటే అంతకంటే సంతోషమైన విషయం లేదు మాకు కాబట్టి మీరు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు మీ సీఎండి గారికి వివరించండి మీ అధికారులకు వివరించండి ఇక్కడ పరిస్థితి రోజు రోజు జరాల్సిన వీళ్ళ పరిస్థితులు గమనించండి ఎందుకంటే పొల్యూషన్కి ఎంత మంచిగా మొన్న ఒక వీడియో కూడా పెట్టారు ఒకళ్ళు ఈ పొల్యూషన్ వల్లే నేను అని చెప్పి అది చాలా వైరల్ అయింది కాబట్టి మనం తీసుకునేది ఏదైతే ఉందో ఫస్ట్ మనం ఏదైతే అనుకుందామో పొల్యూషన్ గురించి ఒక ఏడెనిమిది వెళ్ళి క్రితం కొంటాం అప్పటి నుంచి కనుక మీరు ఈ వెనక తీసుకున్నట్టయితే జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు ఇది మాత్రం వాస్తవం ఏదో తూ మాత్రంగా అప్పుడు వస్తున్నారు ఆ రెండు మూడు రోజులు హడావుడి చేస్తున్నారు తర్వాత మర్చిపోతూనే ఉన్నారు ఇది వాస్తవం ఈ రోజు నుంచి మనం ఎప్పుడు తిన్నా చూడాలి ఎక్కడా కూడా వాటర్ కొట్టే పరిస్థితి లేదు అంబేద్కర్ నగర్లో వాటర్ కొట్టే పరిస్థితి కూడా మనం చెప్పినప్పుడే మీరు వాటర్ పడతారు తప్ప తర్వాత దాన్ని మర్చిపోతున్నారు ఆ దగ్గర మళ్ళా కూడా అధికార కదా మనం కూడా దీనికి బాధ్యత అని చెప్పి మిమ్మల్ని తెలియజేస్తున్నాం కాబట్టి ఏదే విషయం సరే వాళ్ళకి సింగరేణి బాధ్యతలకి ఏదైతే న్యాయం చేయాలో మనం ఎలా చేయగలమో మీ ఫై హౌస్తో మాట్లాడండి కలెక్టర్ గారితో మాట్లాడండి మినిస్టర్ గారితో మేము మాట్లాడి వాళ్ళకి ఏం చేయాలనేది ఏపరేషన్ ఇవ్వాలా లేకపోతే దీనికి కావాల్సిన పన్మూషన్ అరికెట్టే విధంగా ఏమన్నా చర్యలు తీసుకోవాలని మట్టి స్మసేదానికి వెళ్తానికి వాళ్ళు దారి లేదు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇది దాన్ని మనం పట్టించుకోలేదు ఇది వాస్తవం ఎంత చిన్న విషయం అది వాళ్ళు ఎక్కడి నుంచి అంత ఎప్పటి నుంచి వెళ్ళాలి వాళ్ళు చాలా చాలా దాటది కాబట్టి దాన్ని ఇట్లాంటి చిన్న అయినా మనం వీళ్ళు సాటిస్ఫై చేసినట్టయితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు కాబట్టి ఈ పది రోజుల్లో మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో ఆ పొల్యూషన్ రాకుండా ఎలాంటివి తీసుకుంటారు ఒంటే చెప్తారు వాళ్ళు సాటిస్ఫై అయితేనే ఇక్కడ ఏదైనా జరగద్దు వాళ్ళకి ఇష్టం లేకుండా ఏది జరగదు అని చెప్పి మీకు తెలియజేస్తే అవకాశం ఇచ్చిన మీ దగ్గర ధన్యవాదాలు ఎప్పుడే మీ రక్షణ అని చెప్పి నేను చర్య చేస్తున్నాను మీకు మంచి జరగాలని మేము గెలిచిన దగ్గర నుంచి అసెంబ్లీలో మొట్టమొదట మాట్లాడింది సింగరాణి బాతుల కిష్టారం గురించి మీ అందరికీ తెలిసిందండి ఎవరెవరో మటుకు ఈ ఐదు పది సంవత్సరాల మీ గురించి మాట్లాడిన వాళ్ళారు మీ గురించి తెలిసిన వాళ్ళు ఓన్లీ ఓట్ల రాజకీయాలు తప్ప రెండో రాజకీయాలు ఆ రోజే కనుక బంకన్నగర్కి అడ్డుకున్నట్టయితే అందరూ కలిసి ఇప్పుడైతే ఎలా ఉన్నారో ఆ రోజు కనుక మీరు ఇదే పరిస్థితి ఉన్నట్టయితే ఇక్కడ బంకర గారు ఏది వచ్చేది కాదు సరే జరిగిపోయింది జరిగిపోయింది రాబోయే కాలంలో మనం ఏం చేయాలనేది అధికారులు మీ మీద పెడుతున్నాం దాని గురించి దృష్టిలో ఉంచుకొని వీళ్ళకి న్యాయం జరిగే ఉందని మీరు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ మచ్